పార్టీలకు అతీతంగా అభివృద్ధి పనులు చేసుకోవాలని, ప్రజలకు సహాయపడే విధంగా పని చేస్తానని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు అన్నారు. శుక్రవారం చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో మండలంలోని 72 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా మండలాన్ని, మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునేందుకు ప్రజాప్రతినిధులు, అధికారులు సహకరించాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ పట్లూరి మాధవిరాజు, స్థానిక సర్పంచ్ రాజిరెడ్డి, ఆవల గోపాల్ రెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ మహేందర్ గౌడ్, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, ఆయా శాఖల అధికారులు ఉన్నారు.
అధికారులకు, నా ముందున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా మరి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు, మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. మరి మీకు తెలుసు, మనం ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి మీ అందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది. మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా, మీ ఇంట్లో ఒక అన్నలాగా, మీ ఇంట్లో ఒక తమ్ముడిలాగా మరి నేను కష్టాలలో పాల్పంచుకుంటూ మీ సమస్యలు తీర్చుకుంటూ మరి మీ అందరూ కూడా సహాయపడతారని చెప్పి మరి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన విధంగానే మరి అరాచకమైన అవినీతి పాలన అంతం చేసి మరి అరాచకమైన పాలకులను మరి ఇంటికి పంపించి మరి మీ అందరు ఇచ్చిన తీర్పుకి మరి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు ఎన్నికల వరకే పార్టీలు ఇవన్నీ కూడా, ఎన్నికల తర్వాత అందరం కలిసి పనిచేస్తేనే మనం ముందుకు పోవచ్చు. మన శంకరంపేటని కానివ్వండి, మన మెదక్ నియోజకవర్గాన్ని మన అభివృద్ధిలో ముందుకు తీసుకుపోవాలంటే అందరం కలిసి పనిచేయాలి. ఎందుకంటే మొన్న కూడా మనం మీటింగ్ పెట్టినాం, వేరే పార్టీలు రాలేదు. అంటే వాళ్ళు రావాలి కదా, మరి ఆ రోజు చెప్పినప్పుడు రావాలి. కాబట్టి మీరు జెడ్పీటీసీ గారు కూడా రాలేరు, వాళ్ళు వేరే సర్పంచ్ కూడా రాలేరు. అంటే అట్లా ఉన్నది. వాళ్ళ ఇంటిమేషన్ ఇచ్చారు ఎంఆర్ఓ గారు, మన ఎంపీడీఓ గారు ఎక్కడ ఉన్నారు? ఎంపీడీఓ గారు ప్రజావాణి ఎంపీడీఓ గారు ఇంటిమేషన్ ఇచ్చినారు కదా. ఇప్పుడు నడవదు, ఈ పనికిరాని ఇవన్నీ పనికిరాని ఏంటంటే ఎవరెవరు ఏమేమి అవినీతి చేసినా మొత్తం తీస్తాం, అన్ని కూడా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం. కాబట్టి ఒకటే, మొన్నటిదాకా దోసుకుంది ఎమ్మెల్యే భర్తనే కదా, ఎట్లా మాట్లాడతారని మాట్లాడడానికి ఎవరు ఉండాలి కదా, అర్థం చేసుకోవాలి. మీరు మాట్లాడే ఏది పడితే మాట్లాడతామంటే ఎవరు ఒప్పుకునేటోళ్ళు లేరు. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నా, పార్టీలకు అతీతంగా ఏదున్నా ప్రజలకు అవసరపడే విధంగా, ప్రజలకు సహాయపడే విధంగా మరి మనం పని చేసుకుంటూ మరి ముందుకు పోవాలని చెప్పి అధికారులకు మరి నాయకులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి మనం ఒకటే, 10 ఏళ్ళు మనం మోసపోయాం, 10 ఏళ్ళు ఆగమైపోయాం. కానీ ఏం చేసి డబుల్ బెడ్రూమ్ అన్న వచ్చినాయి? డబుల్ బెడ్రూమ్ ఎంత అంటే ఎంత అన్యాయం చేసిర్రు, ఏ విధంగా చేసిర్రు అనేది నాకన్నా ఎక్కువ మీ ప్రజలకే తెలుసు. ఎంత చేయరా, ఎంత మోసం చేసిర్రు. ఆ రోజు ఎన్నికల్లో గెలిస్తే వాళ్ళు ఎన్నికల తర్వాత కనిపించారు కదా, ఎన్నికల తర్వాత కనిపించారు అంటే అంత ఘోరమైన పరిస్థితి. కాబట్టి ఇంతకుముందు పాలకులు అట్లుండే కాబట్టి అధికారులు కూడా ఏం చేయలేరు కదా. మన మీద రోజు మనిషి ఉంటే కింద రోజులు బాగుంటుంది, మీ రోజులే సకా లేనప్పుడు కింద రోజులు ఏం చేస్తారు? కాబట్టి ఇంతకుముందు అన్ని కూడా మరి అన్ని కూడా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తూ మరి ప్రజలకు సహాయపడుతూ ప్రజల కష్టాలలో మరి పాలు పంచుకుంటూ ముందుకు పోతామని చెప్పి మరి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, ఇంతకుముందు ప్రతి దాంట్లో కమిషన్ ఉంటుండే, ప్రతి దాంట్లో అవినీతి ఉంటుండే, ప్రతి దాంట్లో అరాచకం ఉంటుండే. అవన్నీ కూడా అంతం చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాం, ప్రజలకు సహాయపడే విధంగా మరి పనిచేస్తామని చెప్పి ఇంకొకసారి ఇక్కడికి వచ్చేసిన.
అభివృద్ధి ఎక్కడ జరిగిందంటే గులాబీ పందికొక్కులు తిన్నారు తప్ప ఎక్కడ అభివృద్ధి జరగలేదు. 6 గ్యారంటీలు కేవలం పేద ప్రజల కోసం పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. కేవలం పేద ప్రజలకే పెట్టింది. అధికారం రాగానే ఒక 2 నెలలనే రుణమాఫీ చేస్తామని కూడా ప్రకటించడం జరిగింది. అవే కాకుండా అద్భుతమైన పథకాలను పేదరికి బిడ్డకు అందాలనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, మన డైనమిక్ ఎమ్మెల్యే మరి ఒక ప్రభుత్వమే కాదు, నా వంతు సహాయం కూడా తప్పకుండా ఈ మెదక్ ప్రజల మీద ఉంటుంది అని అనేక సహకారాలు ఎన్నో సేవలు చేసారు. దానికి మా యువ ఎమ్మెల్యేకు మరి మనస్ఫూర్తిగా ప్రశంసలు చెప్తూ మరి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని కోరుకుంటూ.